నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPURTHI INDIA NEWS. News bulletin చూద్దాం. అంతకుముందు SPURTHI INDIA NEWS ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, 50 మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీరు తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, SPURTHI INDIA NEWS.
Andhra Pradesh రాష్ట్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల రద్దీతో కార్తీకమాసం ఉత్సాహంతో నిండిన ముక్కంటి ఆలయం భక్తి పారవస్యంతో అలరారుతోంది. కార్తీకమాసం మొదలైనప్పట్నుంచి శైవక్షేత్రాలు అంతా భక్తజనసంద్రాలుగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది శ్రీకాళహస్తీశ్వరాలయం. ముక్కంటీశ్వరుని దర్శనం కోసం భక్తులు తరలివచ్చే ఉత్సాహం రోజురోజుకు పెరుగుతోంది. ఈరోజు సోమవారం కావడంతో కార్తీకమాస పుణ్యకాలం కలిసొచ్చి ఆలయ ప్రాంగణం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. తెల్లవారుజామునే భక్తులు తండోపతండాలుగా ఆలయానికి చేరుకున్నారు. సర్వదర్శనం క్యూ లైన్ల నుండి ప్రత్యేక శీఘ్రదర్శన వరుసల వరకు ఎక్కడ చూసినా భక్తులే కనిపిస్తున్నారు. వేలాది మంది భక్తులు ఉపవాస దీక్షలతో వచ్చి స్వామి అమ్మవార్ని దర్శించుకుని నేతి దీపాలు వెలిగించి తమ మనసులో కోరికలు నెరవేరాలని కోరుకున్నారు. రాహుకేతు దోష నివారణ పూజలు చేయించుకోవడానికి కూడా భారీగా భక్తులు తరలివస్తున్నారు. ఆలయ అర్చకులు నిరంతరం పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులకు సక్రమంగా సేవలు అందిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం దేవస్థానం అధికారులు, పోలీసులు సమన్వయంతో ఏర్పాట్లు చేపట్టారు. భక్తుల ప్రవాహం పెరగడంతో క్యూలైన్ నిర్వహణలో వందలాది సిబ్బంది నియమించబడ్డారు.
మేము ఉదయం నుంచి ఉపవాసంతో వచ్చాం. స్వామివారి దర్శనమయ్యింది. చాలా తృప్తిగా ఉంది. కార్తీక మాసంలో ఒక్కసారి అయినా దర్శనం చేసుకోవాలని మనసులో కోరిక ఉండేది అని ఒక భక్తుడు చెబుతుండగా, మరో భక్తురాలు ఇలా అంటోంది. రాహుకేతు పూజ కోసం మేము 2 రోజుల క్రితమే వచ్చాం. రద్దీ ఉన్నా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామి దర్శనం చేసుకున్నాం. ఇంకా మరోవైపు ఆలయ పీఠాధిపతులు, అర్చకులు భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు. కార్తీక మాసం సమయంలో స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులు క్రమపద్ధతిలో క్యూ లైన్లను అనుసరించాలని, నెమ్మదిగా ముందుకు సాగాలని. ఉదయం నుంచే ప్రారంభమైన ఈ రద్దీ రాత్రి ఆలయం తలుపులు మూసే వరకు కొనసాగింది. దర్శనార్థుల ఉత్సాహం, భక్తి శ్రద్ధ, అర్చకుల పూజలు అన్నీ కలిసిపడి ఈ పవిత్ర కార్తీక సోమవారం శ్రీకాళహస్తీశ్వరాలయాన్ని ఒక పుణ్యక్షేత్రోత్సవ వాతావరణంగా మార్చేశాయి. ముక్కంటి స్వామి దర్శనం కోసం రోజురోజుకూ పెరుగుతున్న భక్తుల రద్దీతో శ్రీకాళహస్తి ఆలయం ఆధ్యాత్మిక కాంతితో నిండిపోయింది. భక్తుల హృదయాల్లో శ్రీకాళహస్తీశ్వరుడి భక్తి జ్వాల మరింత ప్రబలిస్తోంది. Bureau report, Spoorthi India News. Srikalahasti ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned Spoorthi India News. Subscribe చేయటం మర్చిపోవద్దు.
మేము శ్రీకాళహస్తికి వచ్చాము దీపాలు పెట్టుకోవడానికి. అందరూ రకరకాలుగా వస్తారు. కొంతమంది ఉపవాసం ఉంటారు, కొంతమంది దేవుడికి దీపం పెట్టుకోవడానికి వస్తారు. పిండి దీపం పెట్టుకుంటున్నాము. గౌరీ వినాయక స్వామిని గౌరీదేవిని చేసుకొని దీపం పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని 360 ఒత్తులు వేసి దీపం పెట్టుకుంటాము. ఆ తర్వాత ఉపవాసం తీర్చుకునే వాళ్ళు తీర్చుకుంటారు. కార్తీక మాసం 4 వారాలు. మొదటి వారం శ్రీకాళహస్తికి వచ్చాము, శివయ్యని దర్శించుకుంటాం. రెండో వారం వేరే గుడికి వెళ్తాం. అలా ఒక్కొక్క వారం ఒక్కొక్క గుడికి వెళ్ళి దర్శించుకుంటాం శివయ్యని. కాళహస్తి పుణ్యక్షేత్రానికి ఎక్కడెక్కడి నుంచో వస్తాం. మేము గూడూరు దగ్గర నుంచి వచ్చాం. ఇక్కడ చాలా మంది దీపాలు పెట్టుకుంటున్నారు మాలాగా. సరే, పిండి దీపం అయిపోయాక అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా కోటి దీపాలు, లక్ష దీపాలు జరుగుతాయి ఇక్కడ. అవి దర్శించుకొని వాటిలో దీపాలు మేము పార్టిసిపేట్ చేసి ఇంటికి వెళ్తాము. ఓం నమః శివాయ. పేరు ప్రియా. ప్రియా.
మేడం, ప్రియా మేడం, ఇద్దరు చెప్పండి.
ఎవరు మేము చెప్పలే, నువ్వు తల్లి.
చేతిలోకి వేసుకొని తింటున్నారు.
Madam, Priya madam.